ఉప ముఖ్యమంత్రి కానీ లేదు భారతీయ జనతా పార్టీ సంబంధించిన నాయకులు కానీ మనందరం పవిత్రంగా కలిసి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ దేవదేవుణ్ణి ఎంతో గౌరవభావంతో భక్తులతో మన రాష్ట్రమే కాకుండా ప్రపంచంలో అందరూ కూడా వారి పట్ల ఎంతో భక్తిభావంతో ఉన్న ఆ వెంకటేశ్వర స్వామి మీద ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, శ్రీమాన్ చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రసాదం మీద లేనిపోయిన అబండాలేసి పంది కొవ్వు ఉందని, ఆ కొవ్వు ఉందని, ఈ కొవ్వు ఉందని అని చెప్పి ఆ నేపథ్యంలో ఉన్న దేశంలో ఉన్న అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు దీని మీద ఈ చర్చ జరగకూడదు, ఇది వాస్తవాలు బయటికి రావాలి, ఆధారాలు లేకుండా ఎవరు మాట్లాడడానికి వీల్లేదని చెప్పని సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఒక సిట్ వేసిన సంగతి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఆ నేపథ్యంలో ఆ సిట్లో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ రిక్వెస్ట్ కూడా మా అధికారులు కూడా ఉండాలని కోరితే అధికారులు కూడా అందులో వేసిన నేపథ్యంలో ఆ రిపోర్ట్స్ కూడా వచ్చాయి ప్రభుత్వం దగ్గర, సుప్రీంకోర్టులోను అవన్నీ కూడా ఉన్నాయి. ఈ కాలంలో కొన్ని వాస్తవాలు బయటకు వచ్చాయి, ఆ వాస్తవాలు ఏంటంటే ఎవరు కూడా మానవ మాత్రం ఎవరు ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రజలు కూడా జీర్ణించుకోలేని విషయాలు బయటకు వస్తున్నాయి, అవురా, ఇదా చంద్రబాబు నాయుడు తాలూకు దుర్బుద్ధి, ఇదే రాష్ట్రంలో ఉన్న ఈ ప్రభుత్వం తాలూకు ఆలోచన అని ఒక బాధ, ఆవేదన ఈ రాష్ట్ర ప్రజల్లోనూ కలిగింది. ఆ విషయాన్నే ఇవాళ సభలో చర్చించడం అడిగాం. ఏదైతే ఇందాపూర్ అని ఒక సంస్థ ఈ రాష్ట్రంలో గత తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు ఏదైతే నెయ్యిను సప్లై చేసిందో, ఏదైతే ఆనాడు ఆ సంస్థని కొన్నాళ్ళ పాటు వీళ్ళు కల్తీ నెయ్యి నుంచి సప్లై చేస్తానని చెప్పని బ్లాక్ లిస్టులో పెట్టారో, తదుపరి 6 నెలలకే ఆ సంస్థ నుంచి మళ్ళీ తాలూకా బ్లాక్ లిస్ట్ నుంచి మళ్ళీ మెయిన్ లిస్టులో తీసుకొచ్చి ఆ సంస్థ ద్వారా 280 రూపాయలకి 320 రూపాయలకి కూడా నెయ్యి కొన్న నేపథ్యం. అదే సంస్థ ఏదైతే హిందూపురం చెప్పిన సంస్థ ఏదైతే ఉందో, హిందాపూర్ అని చెప్పిన సంస్థ ఏదైతే ఉందో, ఆ హిందాపూర్ సంస్థ ఇవాళ వచ్చి 658 రూపాయలకి ఇవాళ వచ్చి నెయ్యిని సప్లై చేస్తున్న నేపథ్యం.
ఇందాపూర్
ఈ హిందాపూర్ సంస్థ ఎవరిదో కాదు, సొంతంగా హెరిటేజ్ సంస్థకు సంబంధించిన సంస్థ. ఇదిగో వాళ్ళ వెబ్సైట్లోను ఇదిగో ఇదేమో నేను ముద్రించింది కాదు,
హెరిటేజ్ వాళ్ళు.
ఇది నేను ముద్రించింది కాదు, హెరిటేజ్ ప్లాంట్ నేమ్ ఇందాపూర్. ఇదిగో మేడం గారి ఫోటో, ముఖ్యమంత్రి గారి సతీమణి ఫోటో. ఇదేమి నేను తయారు చేసింది కాదు, ఇదేమి వాళ్ళ వెబ్సైట్లో వారం రోజుల వరకు కొన్న, వారం కిందటి వరకు ఉన్న ఇది ఈరోజు ఉండదు, మాయైపోద్ది. ఎందుకంటే ఏదైతే ఆ రోజు ముఖ్యమంత్రి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఆపాదించారో 300 రూపాయలకు వచ్చి స్వచ్ఛమైన వస్తుందా, సుమారు 700-800 రూపాయలు కాకపోతే తగ్గితే కానీ అది దొరకదని చెప్పి ఆ రోజే మాట్లాడి ధనదాహం కోసం, ధనార్జన కోసం, ఆయన సొంత స్వలాభం కోసం, దేవదేవుడితో తాలూకా దోపిడీ కోసం, ఆ దేవస్థానంలో దోపిడీ కోసం ఆ రోజు ఆ మాటలు మాట్లాడి ఈరోజు వచ్చి వాస్తవాలు బయటపడినప్పటికీ మేము వచ్చి చర్చకు అడిగితే చర్చకు వచ్చి సమయం ఇవ్వలే. ఆ తర్వాత చైర్మన్ గారి దగ్గరికి ఉభయల్ని పిలిచారు, అడిగారు. అంటే బిజినెస్ జరగాలి కదా మీ ఉద్దేశం అంటే చర్చకు ఒప్పుకోండి, మేము బిజినెస్ కంటిన్యూ చేద్దామని చెప్పి మేము కూడా అంగీకరించాం. అయితే మేము హౌస్లో చెప్తామన్నారు. అచ్చెన్నాయుడు గారు లేచారు, మాట్లాడారు, ఇష్టారాజ్యంగా ఆయన మాట్లాడారు, ఇష్టారాజ్యంగా మాట్లాడారు, సంబంధం లేని అంశాలను మాట్లాడారు. అచ్చెన్నాయుడు గారు దేవుడి దగ్గర వచ్చి తప్పులు మాట్లాడితే మీరైనా నేనైనా ఎవరైనా ఆ దేవదేవుడు వచ్చి క్షమించడు, దేవదేవుడు క్షమించడు. మనందరం కూడా ఒక ఆలోచనతో ఉన్న రాజకీయాల కోసం మనం ఇష్టారాజ్యంగా మాట్లాడడం సమంజసం కాదు. ముఖ్యమంత్రి గారు చెప్తుంటారే దేవుడు వచ్చి చూస్తాడు, చెప్తున్నాం, మేము మళ్ళీ చెప్తున్నాం, ఆ దేవదేవుడి మీద ఎవరైతే నిందలు అపనిందలు వేశారో ఆ పేరును అడ్డం పెట్టుకుని ఏదైతే దోపిడీ చేయడానికి వచ్చి 320 రూపాయల నెయ్యిని 700 రూపాయలకి హిందూపూర్ అనే సంస్థను పెట్టి, ఇందాపూర్ అనే సంస్థను పెట్టి హెరిటేజ్ సంస్థ దోపిడీ చేయడానికి ప్రయత్నం చేస్తుందో ఆ దేవదేవుడు ఊరుకుంటాడంటే అది ఊరుకోడు. మేము అడుగుతున్నాం, ఎందుకు ఒప్పుకొని మళ్ళీ సభలో వచ్చి మరి ఎందుకు వాళ్ళు గందరగోళం సృష్టించి సభను ఆపడానికి ప్రయత్నం చేశారు?
ఎందుకు బడ్జెట్ మీద కొనసాగించడానికి ఎందుకు ఇవాళ ప్రయత్నం చేయలేదు అంటే వాళ్ళ తాలూకాన్ని బయటపడతాయని. ఏదేమైనప్పటికీ కూడా మేము సభను సజావుగా జరగాలని కోరుకుంటాం, రాష్ట్ర ప్రజలకు వాస్తవాలు తెలియాలని కోరుకుంటాం. ప్రతి విషయాన్ని కూడా రాష్ట్ర ప్రజలకి తెలిస్తే ప్రజలే న్యాయ నిర్ణేతలు కాబట్టి వాళ్ళే దాని మీద న్యాయ నిర్ణయం వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. అది మా తాలూకా విధానం, మా తాలూకా ఆలోచన, మా బాధ్యత. ఇవాళ మరి ఇవ్వలేదే, అమ్మాయి సభను జరపడానికి వచ్చి ప్రభుత్వం ఒప్పుకోలేదే, ఎందుకు? హెరిటేజ్ ఉంది కాబట్టి. అంటే ఆలోచించండి, మీ ద్వారా చూస్తున్న రాష్ట్ర ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజానికి అందరూ ఆలోచించమని కోరుతున్నాను. ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ అవకాశం దొరికితే ప్రతి అవకాశాన్ని కూడా ధనం దోపిడీ కోసం, ధనార్జన కోసం ఏ రకంగా ప్రయత్నం చేస్తుందో దయచేసి ఆలోచించమని కోరుతున్నాను. ఇది న్యాయమని అడుగుతున్నాను. ఆ దేవదేవుడు క్షమిస్తాడా క్షమిస్తాడా అని అడుగుతున్నాను. ఇదేనా మీ నీతిని అడుగుతున్నాను. ఎన్ని మాటలు చెప్పారండి, ఎన్ని నీతి కబుర్లు చెప్పి నీతి మాటలు మాట్లాడారండి. పంది కొవ్వు అన్నారు, ఆవు కొవ్వు అన్నారు, ఇంకొక కొవ్వు అన్నారు. ఈరోజు కల్తీకి వచ్చారు. సరే, కల్తీ అయినా సరే ఏ సంస్థ మరి చేసిందంటే ఈ సంస్థలు ఇవ్వండి. ఏది నా నెయ్యి ప్యాకెట్ ఏది?
దాని వెనకాల మ్యానుఫ్యాక్చర్డ్ ముందు చూపించండి.
ఇగో
ముందు ప్యాకెట్
ఇగో అది కనిపించలేండి ఇక్కడ. ఇగో మ్యానుఫ్యాక్చర్ చింతాపురం, ఇగో హెరిటేజ్, ఇగో Heritage, heritage, heritage.
హెరిటేజ్ వాళ్ళది.
ఇంక అన్నీ చెప్తాం, అన్నీ చూపెడతాం, అన్ని వ్యవస్థలు అన్నీ చూపెడతాం. ఒకటి కాదు, రెండు కాదు.
Heritage Foods and Limited, Heritage Foods Limited.
ఇదేంటిది limited, అన్నీ ఉన్నాయి మొత్తం. ఏదైతే ఆయన ఎవరు చంద్రబాబు నాయుడు గారు టాయిలెట్లు తుడితే కెమికల్స్ కూడా వాడారన్నారో ఈ హెరిటేజ్లో అవన్నీ ఉన్నాయో లేవో చూపెడతాం,
Beta carotene,
అవన్నీ చూపెడతాం.
beta carotene.
Correct.
ఏంటిది? కాబట్టి మీ దగ్గరికి, మీ ద్వారా రాష్ట్ర ప్రధాని దగ్గరికి తెలియజేస్తుంది ఏంటంటే, విన్నవించుకుంటుంది ఏంటంటే, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అధికారం తాలూకా దర్పంతో దేవదేవుని ముసుగులో దోపిడీ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్న నేపథ్యం, దానికోసం లేని నిందలు వచ్చి అందరి మీద దాన్ని పెట్టి ఇది చేయాలని చెప్పని ఈ దోపిడీకి ఆయన నడుం బిగించారు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఇది జరగడానికి వీల్లేదు రాష్ట్రంలో. ఇలాంటి వాటిని మేము అడ్డుకుంటాం. ఎంతవరకైనా సరే దీని మీద మేము పోరాటం చేస్తాం. దీని మీద
Bill Gates వచ్చారు,
ఇది అయిపోయిందని చెప్తాను. బిల్ గేట్స్ కదా మీరు అడిగారు, ఇది అయినంటే మాట. కాబట్టి మేము ఎంతకైనా సరే పోరాటం చేస్తాం. ఒక పక్క వచ్చి హౌస్కి జరగాలి, మీరు రండి అంటే ఓకే పదండి, మీరు చర్చకు వచ్చి అంగీకరించండి, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే 24, 24 కాకపోతే 25 అని చెప్పి అని ఓపెన్గా చెప్పాం. ఓకే అన్నారు అని అక్కడ వచ్చి ఆటంకం పెట్టారు. ఇది ప్రభుత్వం, అధికారం ఉన్న ప్రభుత్వాలు చేసే తీరు కాదు. ఇలాంటి చిన్న చిన్న సిల్లి స్ట్రాటజీలు వేసుకొని ఇవాళ వచ్చి చేసి చాలా చేయడం మంచిది కాదు. అయినప్పటికీ ఆ దేవదేవుడి మీద, ఆ వెంకటరమణ ముద్దు గారి మాకున్న అపారమైన భక్తి, దాంతో మేమందరం ఇలాంటి సంఘటనలు డిస్కషన్ రావడం అనేది చాలా బాధాకరమని చెప్పి బాధపడుతూ రాష్ట్ర ప్రజలందరినీ ఒకసారి ఆలోచించమని, వీళ్ళ దోపిడీని, వీళ్ళు చేస్తున్న అరాచకాన్ని, అకృత్యాన్ని ఆలోచించమని కోరుతున్నాను.
ఇప్పుడు
ఒకటి చెప్పండి.
కల్తీ నెయ్యి అంశాన్ని ఉద్దేశపూర్వకంగానే హెరిటేజ్తో ముడిపెట్టి హెరిటేజ్ ప్రతిష్ట దెబ్బతీసే ప్రయత్నం చేస్తాను ముఖ్యమంత్రి గారు కూడా అసెంబ్లీలో మాట్లాడారు.
కాదండి, హెరిటేజ్ మేమెందుకు అంటాము,
వెబ్సైట్లోనే
వెబ్సైట్లోనే ఈ ప్లాంట్ నేమ్ ఇందాపూర్.
Evidence clear evidence.
Evidence.
మేమా
నీ మీద ఉందన్న.
ఇదే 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 సంస్థ బ్లాక్ లిస్ట్ వెళ్ళిందా లేదా? ఇదే సంస్థ 6 నెలల్లో మళ్ళీ బ్లాక్ లిస్ట్ ఎత్తేసారా లేదా?
2014 అన్న.
2014 నుంచి 16 మధ్యలో ఎత్తారా లేదా? మరి ఇదే సంస్థ ఇప్పుడు వచ్చి మరి సప్లై చేస్తుందా లేదా? ఇదే సంస్థ వచ్చి 320 రూపాయలకి మొన్నటి వరకు సప్లై చేసి అందరూ పోయి ఇప్పుడు వచ్చి 658 రూపాయలకి సప్లై చేస్తున్నారా లేదా? ఇవన్నీ అవాస్తవాలా చెప్పండి. మొన్న జరిగినంత కూడా ఏదైతే ఈవోని కొత్తగా ప్రభుత్వం వచ్చిందో చేసింది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సప్లై చేసిన నెయ్యిలో 4 ట్యాంకర్లు వచ్చి అప్పుడు ఎన్నికల సమయంలో వచ్చి ఆపిన ట్యాంకర్ 4 ట్యాంకర్లు ఆపేస్తే అవి మళ్ళీ ప్రభుత్వం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ 4 ట్యాంకర్ని మళ్ళీ లోనకు పంపించి వాళ్ళు తీసుకున్నారు. ఇది వాస్తవం, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఏ రకంగా దోపిడీ జరుగుతుందో. ఆ డీటెయిల్స్ అన్ని అక్కడ చర్చిస్తాం ఇక్కడికంటే, దానికోసం అడిగాం, కారణం అది. దయచేసి దీన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలని కోరుతున్నాను. ఇప్పుడు చెప్పండి, ఏంటి బిల్ గేట్స్ ఏంటైంది?
వచ్చారు.
కాదండి, కానీ చంద్రబాబు నాయుడు పబ్లిసిటీ కోసం ఎంత స్థాయికి వెళ్ళిపోతాడు, దేనికోసమైనా సరే. ఈ రాష్ట్ర ప్రయోజనం కానీ, దేశ ప్రయోజనాలు కానీ, రాష్ట్ర ప్రతిష్ట కానీ, దేశ ప్రతిష్ట కానీ ఆయనకి అక్కర్లే. ఆయనకి వ్యక్తిగత ప్రతిష్ట, వ్యక్తిగత ఆయన తాలూకా పబ్లిసిటీ జరగలేని ప్రచారం.
ప్రయోజనాలు.
వ్యక్తిగత మా సోదరుడు చెప్తున్నాడు, వ్యక్తిగత ప్రయోజనాలు, వ్యక్తిగత ప్రతిష్ట, వ్యక్తిగత ప్రయోజనాలు. దానికోసం దేనికి ఏ స్థాయికి వెళ్ళిపోతాడు. తిరుపతి దేవస్థానం వచ్చి వ్యక్తిగత ప్రయోజనం, బిల్ గేట్స్ వచ్చి వ్యక్తిగత ప్రచారం. లేకపోతే కేంద్ర ప్రభుత్వం నేను చూశాను ఇప్పుడు ఏదైతే దీంట్లో ఆయన తాలూకా ఏదైతే ఆయన తాలూకా లెక్చర్ ఉందో దాన్ని బాగా ఎందుకు చేశారు బాయ్కెట్ అంటే సమ్ అలిగేషన్స్ వచ్చే వారి మీద. ఇంకా అది రేపే రెండు క్లారిటీ వస్తుంది, అన్ని విషయాలు క్లారిటీ వస్తుంది, ఇంకా ఎక్కువ మాట్లాడుకుందాం మనం. కానీ ఈయనకు వచ్చి అది లేదు. ఒక ప్రధానమైన వ్యక్తి వచ్చినప్పుడు ఆయన ఏంటి, what is what అని చూసుకుని నేను నవ్వచ్చు, పెద్దవాడు, నేను కాదన్ను. కానీ ఇవాళ ఏంటి, కానీ ఆయన వచ్చిన ఆ స్కీమ్ లేదు, అదేం కొత్తది కాదు కదా. ఇంత మా ప్రభుత్వంలో ఏదైతే ఇంటింటికి ఆ రోజు వైద్యాన్ని చేసి మా హెల్త్ సెక్రటరీ ద్వారా కార్యక్రమాన్ని చేశామో దాన్ని మళ్ళీ రేటేట్ చేసి చేయొచ్చు, తప్పు కాదు. ప్రభుత్వం మేము వచ్చి ఆశకష్టపడి ప్రతి కార్యక్రమాన్ని చేస్తాం వైద్యంలో. ఈ రోజు వైద్యానికి చేతులెత్తేసారు, పేదవాడి వైద్యం దొరకని చేశారు. దానికోసం వచ్చి వాళ్ళని వీళ్ళని అడుగుతున్నారు, వచ్చిన డబ్బులు వచ్చి అవినీతితో దోచుకుంటున్నారు, తెచ్చిన అప్పులు. సరే, ఏదేమైనా కూడా బిల్ గేట్స్ మాత్రం ఏదైతే ఢిల్లీలో జరుగుతుందా అది కానీ వాస్తవం అయితే మాత్రం నిన్న రాష్ట్రంలో రావడం మాత్రం చాలా అది మంచి సాంప్రదాయం కాదు. ఎందుకంటే దేశం మనం, ఆయన మన దేశంలో ఉన్న వ్యక్తి కాదు. కాబట్టి 1-2 రోజులు మనం దీని మీద సమయం పాటించి తర్వాత దీని మీద అన్ని విషయాలు మాట్లాడితే మంచిదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి దేవదేవుడి మీద మాత్రం నిందలేసిన వాళ్ళు మాత్రం ఎవరికి కూడా ఆ దేవదేవుని క్షమించు, తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు, తప్పదు, తప్పదు. ఓకే,
సార్, స్పీకర్ ఇందాక ఒక మాట మాట్లాడుతూ ఎమ్మెల్యేల విషయంలో
చైర్మనా స్పీకరా అసెంబ్లీ ఏంటి
ఎమ్మెల్యేలు వ్యవహారంలో జరుగుతున్న తీరు, మీరు రాకపోవడం, ఎమ్మెల్యేలని తర్వాత అవసరమైతే వీళ్ళని రీకాల్ చేయాలి, ఇవన్నీ అంశాలు మాట్లాడుతూ వచ్చారు.
ఏంటి కాదు సార్, మేము చాలా సందర్భాల్లో చెప్పాము సార్, మా పార్టీ తరఫున, అలాగే మా ఎమ్మెల్యేలు వారు మాట్లాడమని చెప్పాం. మేము చట్టాన్ని, రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తులం. రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా మా కార్యక్రమాన్ని మేము చేసుకుంటాం. పార్టీ పరంగా మా విధానం మాది. రాజ్యాంగబద్ధంగా ఏదైనా కార్యక్రమం ఉంటే వారు తీసుకోమనండి, ఎవడున్నాడు వాళ్ళు నిర్ణయం తీసుకుంటే నిర్ణయం తీసుకోమనండి. నిన్న వచ్చి ఏది IT పేషెంట్లు ఇది పెట్టారు,
డిజిటల్.
పేషెంట్ పెట్టారు కదండి ఐడెంటిఫికేషన్. ఓకే, చట్ట ప్రకారం పెట్టుకోమని పెట్టుకో, వద్దని మేము అన్నామా? మరి కౌన్సిల్ ఎందుకు పెట్టలేదు? మరి అక్కడ పెట్టిన వాళ్ళు పెట్టాలి కదా, 2 సార్లు ఒకటే కదా, మరి అక్కడ ఎందుకు పెట్టలే? సరే, అది వాళ్ళకి వదిలిస్తాం దాన్ని, ఆ విజ్ఞతని.
అంటే మీ 11 మంది ఎమ్మెల్యేలని సస్పెన్షన్ చేసిన are you ready?
Sir నేను రెడీ కాదు, చెయ్యండి చేయొద్దండి అన్నాం. రాజ్యాంగబద్ధంగా వాళ్ళు ఏ కార్యక్రమాన్ని ఏది చేసినా దానికి వైసీపీ పార్టీ, మా పార్టీ విధానం మేము తయారుగా దానికి ఉన్నాము. అంతేగాని రాజ్యాంగం చేతిలో తీసుకుంటాం, చట్టాన్ని చేతిలో.